Hello hi my dear friends, welcome to my channel HSR Bioinfo. Friends, ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి కాన్సెప్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లేదంటే ముఖ్యమైన ప్రశ్నలు, బి.ఎస్సీ వృక్షశాస్త్రం సంబంధించినటువంటి మొదటి సెమిస్టర్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. మన తెలుగు స్టేట్స్ రెండు కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు ఎవరైతే స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతున్నారో. ఇక్కడ నేను మొత్తం మనకున్నటువంటి 4 యూనిట్స్లో 21 ప్రశ్నలు సెలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని కనుక చదువుకొని పోతే మీకు అట్లీస్ట్ 70 to 100% score అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇది నా యొక్క నంబర్ 9390730576. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, అదేవిధంగా టెలిగ్రామ్లో మెసేజ్ కూడా చేయొచ్చు. ఇదే నెంబర్ మీద మనకు HSR Bioinfo అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు సంబంధించినటువంటి వీడియోస్, ఏదైనా న్యూ అప్డేట్స్, ఏదైనా మెటీరియల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటే దాన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒక కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గర ఏదైనా మెటీరియల్స్ అంటే మీరు చదువుతున్నటువంటి క్లాస్ సంబంధించినటువంటి మెటీరియల్ పీడిఎఫ్ ఫార్మేట్లో ఏదైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి. నేను దాన్ని తీసుకెళ్ళేసి HSR Bioinfo అనే టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. డెఫినెట్లీ అది అందరికీ యూజ్ అవుతుంది. అంటే మీ యొక్క నాలెడ్జ్, మీ దగ్గర ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. డెఫినెట్గా మన ఛానల్ కూడా మంచి గ్రోత్ అనేది కనబడుతూ ఉంటుంది. అండ్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకు యాక్చువల్గా మొత్తం 4 యూనిట్స్ ఉన్నాయి. 4 యూనిట్స్లో నేను ఇక్కడ తీసుకున్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, ఎస్ఏ క్వశ్చన్సే. అంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్లో నుండి మీరు కనుక అలా చదివితే దాంట్లో నుంచే మీకు షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ కూడా సమ్ టైమ్స్ కవర్ అవుతాయి. అందుకోసం అనేసి మేజర్గా ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో, రెగ్యులర్గా ఏవైతే రిపీటెడ్గా అడుగుతున్నారో వాటి గురించి నేను పికప్ చేస్తున్నాను. దీనిలో కనుక చూస్తే ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి, భూ విజ్ఞాన సమయ సారిణి పట్టిక గురించి రాయని అంటారు. ఇక్కడ యాక్చువల్గా ఎవల్యూషన్కి సంబంధించింది ఇది. యాక్చువల్గా ఎప్పుడు ఎక్కడి నుంచి ఎరాస్ ఉన్నాయి వాటి గురించి రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కానీ చూస్తే మైకోప్లాస్మా యొక్క సాధారణ లక్షణాల గురించి రాయండి అంటారు. It's somewhat different organisms ఇవి, అట్లనే బ్యాక్టీరియా కాదు, అట్లనే eukaryotes, some different different characters ఉంటాయి, వీటి గురించి రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కానీ చూస్తే వైరస్, బ్యాక్టీరియా అండ్ మైకోప్లాస్మా మధ్య వ్యత్యాసం రాయమని అన్నాడు. Difference between the virus, bacteria and mycoplasma. వైరస్కి ఏ విధంగా structure and other features, bacteria and mycoplasma other features వీటితో కంపేర్ చేయాలి. ఏదో ఒక దాంతో కంపేర్ చేసుకుంటూ రాసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఖచ్చితంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే దీంట్లో ఆర్ఎన్ఏ ప్రపంచం గురించి రాయని అంటారు, ఆర్ఎన్ఏ వరల్డ్ అంటారు. యాక్చువల్గా ఇనిషియల్ కండిషన్స్లో ఆర్ఎన్ఏ అనేది జెనెటిక్ మెటీరియల్గా, అంటే ఇనిషియల్గా అది డామినెంట్ ఫేజ్లో ఉన్నది.
లైఫ్ ఏర్పడినప్పుడు దాన్ని ఏ విధంగా ఉంది, ఎట్లా అనే దాని గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ కానీ చూడండి, మిల్లర్ యూరే ప్రయోగం గురించి వివరించండి అంటున్నాడు. మిల్లర్ యూరే అనేవాళ్ళు యాక్చువల్గా ఇనిషియల్ కండిషన్ కెమికల్ ఎవల్యూషన్కు వీళ్ళు బేసిక్ అనమాట. ఓకే, ఎందుకంటే వీళ్ళే యాక్చువల్గా మనకు అమైనో యాసిడ్స్ ఏర్పడతాయి, న్యూక్లిక్ యాసిడ్స్ ఏర్పడతాయి, ఏ విధంగా ఇనార్గానిక్ కాంపోనెంట్స్ నుండి ఏర్పడతాయి అనేది ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. చాలా మంచి ఎక్స్పెరిమెంట్, దాని గురించి చదువుకొని వెళ్ళాలి. సో ఇవి మనకు ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి 5 ఇంపార్టెంట్ క్వశ్చన్స్, వీటిని చదువుకొని పోండి. And coming to the second యూనిట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, వైరస్ల జీవిత చక్రం గురించి రాయని అంటాడు. వైరసెస్ ఏ విధంగా ఇన్ఫెక్ట్ చేస్తాయి, ఏ విధంగా మల్టిప్లికేషన్ అవుతాయి అనే దాని గురించి చెప్పేదే జీవిత చక్రం అంటాం. దీని గురించి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ కన్నా చూస్తే వెరియాయిడ్స్ అండ్ ప్రియాన్స్ గురించి రాయండి అని చెప్తున్నాను. విరియాయిడ్స్ యాక్చువల్లీ విరియన్స్ అని చెప్పొచ్చు, లేదంటే విరియాయిడ్స్ అండ్ ప్రియాన్స్, వీటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. చిన్నగా ఉంటుంది, బట్ రెండు ఇస్తే మనకు లాంగ్ క్వశ్చన్ అవుతుంది, సింగిల్ సింగిల్గా ఇస్తే మనకు షార్ట్ క్వశ్చన్స్ కూడా అయ్యే చాయిస్ అనేది ఉంది. నెక్స్ట్ కానీ చూస్తే బ్యాక్టీరియా యొక్క నిర్మాణం మరియు రకాల గురించి రాయని అంటాడు. బ్యాక్టీరియా యొక్క నిర్మాణం అందరికీ తెలిసిన విషయమే. బ్యాక్టీరియా యొక్క స్ట్రక్చర్, దాని యొక్క ఫీచర్స్ అన్నీ కూడా రాయాలి. అవుట్ సైడ్ నుండి ఇన్సైడ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అంటే సెల్ వాల్ నుంచి స్టార్ట్ చేసేసి న్యూక్లియస్ దగ్గరికి. అండ్ రకాలు ఉన్నాయి ఇక్కడ మనకు ఆన్ the basis of మనకు గ్రామ్ స్టైనింగ్ కూడా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి, గ్రామ్ పాజిటివ్, గ్రామ్ నెగిటివ్ అని. వాటిని కవర్ చేసినా సరిపోతుంది. దీని గురించి రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూస్తే బ్యాక్టీరియాల పునరుత్పత్తి లేదంటే ప్రత్యుత్పత్తి రకాల గురించి రాయని అంటారు. బ్యాక్టీరియా యొక్క రీప్రొడక్షన్ సింపుల్గా చెప్పాలంటే వాటిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. మనకు సెక్షువల్, ఏసెక్షువల్ ఉంది, వాటి గురించి రాస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, నాస్టాక్ మరియు సైటోనీమా గురించి వివరించండి అంటాడు. నాస్టాక్ వెరీ ఇంపార్టెంట్, సైటోనీమా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీటి గురించి డీటెయిల్గా చదువుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకా థర్డ్ యూనిట్ చూద్దాం ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో మన కంటెంట్ని షేర్ చేయండి. డెఫినెట్గా మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా బెనిఫిట్ పొందుతారు. సో ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఆల్గే యొక్క ఆర్థిక ప్రాముఖ్యతపై ఒక వ్యాసాన్ని రాయని అంటారు. ఆల్గే యొక్క importance, economical importance of algae అంటారు దీన్ని. వాటి యొక్క ఇంపార్టెన్సెస్ నేర్చుకొని పోవాలి. నెక్స్ట్ కానీ చూస్తే ఇడిగోనియం యొక్క నిర్మాణం మరియు జీవిత చక్రం రాయని అంటాడు. ఇడిగోనియం యొక్క నిర్మాణం మరియు జీవిత చక్రం గురించి రాస్తే సరిపోతుంది. సార్గసం యొక్క తాలస్ యొక్క నిర్మాణం మరియు పునరుత్పత్తి గురించి రాయండి అంటాడు. సార్గసం లో తాలస్ యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది అండ్ దాని యొక్క రీప్రొడక్షన్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి రాయాలి.
నెక్స్ట్ చూస్తే పాలిసైఫోనియా సిస్టోకార్ప్ నిర్మాణంపై ఒక వ్యాసం రాయని అంటాడు. పాలిసైఫోనియా సిస్టోకార్ప్ ఏ విధంగా స్ట్రక్చర్ ఏ విధంగా బిల్డ్ అయ్యింది, దాని యొక్క స్ట్రక్చరల్ ఫీచర్స్ అన్నీ కూడా కవర్ చేస్తే సరిపోతుంది. లాస్ట్ క్వశ్చన్ చూస్తే మనం లైకెన్ల ఆర్థిక ప్రాముఖ్యతపై ఒక వ్యాసాన్ని రాయండి అన్నాడు. ఇంతకుముందు చూడండి ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి, ఆల్గే ఉంది, లైకెన్స్ ఉన్నాయి. ఈ రెండు ఇంపార్టెంట్, ఖచ్చితంగా నేర్చుకొని పోండి. జస్ట్ అలా చూసుకొని పోయినా కూడా అర్థమవుతాయి, డెఫినెట్గా సింపుల్గానే ఉంటాయి. ఓకే, సో ఈ రెండు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నుండి ఒకటి మేబీ వచ్చే చాయిస్ అనేది కనబడుతుంటుంది. ఇంకా యూనిట్ 4 కనుక చూస్తే ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ శిలీంధ్రాల పోషణ గురించి రాయండి అంటారు. యాక్చువల్గా శిలీంధ్రాలు ఏ విధంగా ఫుడ్ తీసుకుంటాయి, ఏ విధంగా డైజెస్ట్ చేసుకుంటాయి, ఏ విధమైనటువంటి పోషణ ఉంది దాని గురించి రాస్తే సరిపోతుంది. అండ్ సెకండ్ శిలీంధ్రాల ఆర్థిక ప్రాముఖ్యత గురించి రాయని అంటాడు. అంటే శిలీంధ్రాలు బేసిక్గా మనకు ఇన్ఫెక్షన్సే కాకుండా చాలా చాలా ఇంపార్టెన్స్ స్ట్రక్చర్స్ ఫీచర్స్ కూడా వాటికి ఉన్నాయి. మనుషులకి చాలా హెల్ప్ చేస్తున్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏమున్నాయి అనే గురించి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ పెన్సిలియం జీవిత చక్రాన్ని రాయండి అంటాడు. పెన్సిలియం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, దాని యొక్క జీవిత చక్రాన్ని చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ప్యాక్సీనియా జీవిత చక్రాన్ని వివరించండి అని అన్నాడు. తర్వాత బంగాళదుంపపై లేట్ బ్లైట్ డిసీజ్ అడుగుతున్నాడు. నెక్స్ట్ చెరుకుపై ఎర్రకుళ్ళు తెగులు. ఇక్కడ ఏంటంటే యూనిట్ 4 కొద్దిగా టిపికల్, ఎందుకంటే దీనిలో చాలా వరకు ఆ డిసీజెస్ ఉన్నాయి, మనకు చాలా రకాల డిసీజెస్ ఉన్నాయి. దాని నుంచి రెండు పికప్ చేశాను. అట్ the same time ఆ లైఫ్ సైకిల్స్ ఆఫ్ పెన్సిలియం ప్యాక్సినియాతో పాటు అదర్ థింగ్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటిలో నుంచి పికప్ చేయడం కొద్దిగా డిఫికల్టే డెఫినెట్గా. ఎక్కడైనా క్వశ్చన్ ఇచ్చే చాయిస్ అనేది ఉంది, but on the basis of different types of question papers, previous papers వాటిలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ తీసుకునేసేసి నేను ఈ క్వశ్చన్స్ పిక్ చేశాను. యూనిట్ 3 వరకు మీకు ఏం ప్రాబ్లం లేదు. యూనిట్ 4లో మాత్రమే కొంత డిఫికల్ట్గా వచ్చే చాయిస్ అయితే ఉంది. మనం ఇచ్చిన క్వశ్చన్స్లో కనుక వస్తే 100% మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఒకవేళ సమ్ టైమ్స్ ఇక్కడ మిస్ అయ్యే చాయిస్ కూడా ఉంది కాబట్టి యూనిట్ 4ని కొద్దిగా డీటెయిల్గా చూసుకొని పోండి. Not only these, other things కూడా ఏవైతే ఉన్నాయో మన సిలబస్లో అవి కూడా చూసుకొని వెళ్తే మీకు మంచి స్కోర్ అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవి మనకు ఉన్నటువంటి 4 యూనిట్స్, దానిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ యాక్చువల్గా వృక్షశాస్త్రంలో. వీటిని చదువుకొని వెళ్ళండి, ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ అయితే వస్తుంది. All the very best and thank you very much for your watching, and please do subscribe and please support us. Thank you very much.